ఆర్థిక నిపుణులు ఎప్పుడూ చెప్తారు, దీర్ఘకాల పెట్టుబడి చేస్తేనే పెద్ద లాభాలు సాధించవచ్చు. కానీ చాలా మందికి తలెత్తే సందేహం మాత్రం ఇదే, అంతా బానే ఉంది కానీ డబ్బు ఎక్కడ పెట్టాలి అని. మార్కెట్లో పెట్టుబడి పెట్టడం అంటే కొంతమంది భయపడతారు, ఎందుకంటే రిస్క్ ఉంటుంది. అయితే ప్రభుత్వం ప్రవేశపెట్టిన పొదుపు పథకాలు, బాండ్లు, బ్యాంక్ డిపాజిట్లు వంటి వాటిలో పెట్టుబడి పెడితే మాత్రం హామీతో కూడిన రాబడి లభిస్తుంది. అంటే మీ డబ్బు పూర్తిగా సురక్షితం. ఇలాంటి నమ్మకమైన స్థిరమైన పథకాలలో ఒక పోస్టాఫీస్ నెలవారీ ఆదాయ పథకం. ఈ పథకం సాధారణ ప్రజలకు చాలా ఉపయోగపడే విధంగా రూపొందించబడింది. దీని ప్రత్యేకత ఏమిటంటే మీరు ఒక్కసారి డబ్బు డిపాజిట్ చేస్తే చాలు, తర్వాత ప్రతి నెల మీకు స్థిర వడ్డీ రూపంలో ఆదాయం వస్తూనే ఉంటుంది. ప్రస్తుతం పోస్టాఫీస్ ఎంఐఎస్ పథకం కింద సంవత్సరానికి ఏడు పాయింట్ నాలుగు శాతం వడ్డీ రేటు అందిస్తోంది. ఇది ప్రస్తుత పరిస్థితుల్లో చాలా మంచి రాబడి. దీనిలో మీరు కనీసం వెయ్యి రూపాయలతో పెట్టుబడి ప్రారంభించవచ్చు. ఒక వ్యక్తి గరిష్టంగా తొమ్మిది లక్షల వరకు డిపాజిట్ చేయవచ్చు. అంటే చిన్న మొత్తంలో మొదలుపెట్టి క్రమంగా పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టుకోవచ్చు. మీరు మరింత పెద్ద మొత్తాన్ని పెట్టుబడి పెట్టాలనుకుంటే ఉమ్మడి ఖాతా తెరవచ్చు. ఈ పథకం కింద ఉమ్మడి ఖాతాలో ముగ్గురు వ్యక్తుల వరకు ఉండవచ్చు. అటువంటి ఖాతాలో గరిష్టంగా పదిహేను లక్షల వరకు డిపాజిట్ చేయడం సాధ్యమవుతుంది. ఇది దంపతులు లేదా కుటుంబ సభ్యులు కలిసి పెట్టుబడి పెట్టడానికి మంచి అవకాశం. ఈ పథకం యొక్క మెచ్యూరిటీ కాలం ఐదు సంవత్సరాలు. అంటే మీరు ఒక్కసారిగా డిపాజిట్ చేసిన తర్వాత వచ్చే ఐదు సంవత్సరాల పాటు ప్రతి నెల వడ్డీ రూపంలో ఆదాయం పొందుతారు. ఈ వడ్డీ మొత్తం మీ బ్యాంకు ఖాతాలోకి నేరుగా జమ అవుతుంది. ఐదు సంవత్సరాలు పూర్తయ్యాక మీరు పెట్టిన అసలు మొత్తం తిరిగి మీ ఖాతాలోకి వస్తుంది. ఈ విధంగా మీరు పెట్టిన డబ్బు కూడా సురక్షితంగా ఉంటుంది. మధ్యలో ప్రతి నెల ఆదాయం కూడా లభిస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి ఒక ఉమ్మడి ఖాతా తెరిచి నాలుగు లక్షలు పెట్టుబడి పెడితే ప్రస్తుతం ఏడు పాయింట్ నాలుగు శాతం వడ్డీ రేటు ప్రకారం ప్రతి నెల రెండు వేల నాలుగు వందల అరవై ఏడు రూపాయల స్థిర వడ్డీ మీ ఖాతాలో జమవుతుంది. అంటే మీరు పెట్టుబడి పెట్టినప్పుడే నెలవారీ ఆదాయం గ్యారంటీగా ఉంటుంది. ఈ పథకంలో ఖాతా తెరవాలంటే పోస్టాఫీస్ పొదుపు ఖాతా కలిగి ఉండాలి. ఇప్పటికే పొదుపు ఖాతా లేకపోతే ముందుగా అది తెరవాలి. ఆ తర్వాతే మీరు నెలవారీ ఆదాయ పథకం ఖాతాను ప్రారంభించవచ్చు. ఈ ప్రక్రియ చాలా సులభం. పోస్టాఫీస్ శాఖకు వెళ్లి ఫామ్ నింపి అవసరమైన పత్రాలు సమర్పిస్తే సరిపోతుంది. పోస్టాఫీస్ పథకాల ప్రధాన ఆకర్షణ ఏమిటంటే ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ నియంత్రణలో ఉన్న ప్రభుత్వ పథకాలు. అంటే ఇక్కడ మీరు పెట్టిన ప్రతి రూపాయి వంద శాతం సురక్షితం. మార్కెట్ ప్రమాదం, నష్టాలు లేవు. అందుకే రిటైర్డ్ వ్యక్తులు, గృహిణులు, స్థిర ఆదాయం కోరుకునేవారు ఈ పథకాన్ని ఎక్కువగా ఎంచుకుంటారు.